హాయ్ హలో ఎవరివన్, నేను మీ శివ ఈశాల. మీరు చూస్తున్నారు భారతావని Vlogs. మిస్టరీలకే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన పర్వతం ఏదైనా ఉంది అంటే అది కేవలం కైలాస పర్వతం మాత్రమే. ఈ కైలాస పర్వతం కన్నా రెండు వేల మీటర్ల ఎత్తు కల ఎవరెస్ట్ పర్వతాన్ని ఏడు వేల మంది అధిరోహించారు. కానీ ఈ కైలాస పర్వతాన్ని మాత్రం ఒక్కరు కూడా అధిరోహించలేదు. హిందువులు పరమ పవిత్రంగా కొలిచే మహాశివుడు ఈ కైలాస పర్వతం మీద ఉన్నాడని హిందువుల ప్రగాఢమైన నమ్మకం. కైలాస పర్వతం పక్కనే రెండు విభిన్నమైన సరస్సులు ఉంటాయి. ఒకటి రాక్షస్థల్, రెండవది మానస సరోవర్. మానస సరోవర్లో నీళ్లు చాలా తీయగాను, రాక్షస్థల్లో నీళ్లు చాలా ఉప్పగాను ఉంటాయి. ఇవి రెండు పక్కపక్కనే ఉన్నా సరే విభిన్నమైన రీతిలో ఉండటాన్ని హిందువులు పరమాత్మ అయిన మహాశివుడి యొక్క లీలగా భావిస్తుంటారు. ఒకప్పుడు ఈ కైలాస పర్వతం అనేది ఇండియాలోనే ఉంది. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం తర్వాత టిబెట్ ఆక్యుపైడ్ చైనాగా దీన్ని ఆక్యుపై చేశారు. హిందువుల ఇతిహాసాలు మరియు భగవద్గీత ప్రకారంగా ఈ కైలాస పర్వతం అంచున స్వర్గానికి దారి ఉందని హిందువుల యొక్క నమ్మకం. Please subscribe.